Welcome to UFJ coaching centre. Friends, recent గా మనము న్యూస్ ఛానల్స్ కూడా చూసాము. సో మనము నార్మల్ గా సాధారణ పీపుల్ ఎవరు కూడా ఎవరైనా కానీ మనకి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే 18 నుండి 42 ఇయర్స్ ఉంటే మనం ఆర్మీలో చేరొచ్చు అని చెప్పేసి విన్నాం. అయితే ఇదంతా ఏమీ కూడా కాదు, ఎవ్రీ ఇయర్ కూడా నోటిఫికేషన్ వస్తుంది మనకి. ఎవ్రీ ఇయర్ వన్ టైం ఈ నోటిఫికేషన్ వస్తుంది. ఈసారి కాస్త ఎర్లీగా వచ్చింది మనకి, ఆ టైంలో రావడం జరిగింది కాబట్టి సో ఇది దీనికోసమే రిలీజ్ చేశారని మనం కంగారు పడుతున్నాం. కానీ అలా ఏమి కాదు. సో ఎవ్రీ ఇయర్ కూడా నోటిఫికేషన్ వస్తుంది. ఇది ఆఫీసర్ లెవెల్లో మనకి జాబ్ అన్నట్టు, టెరిటోరియల్ ఆర్మీ అన్నట్టు, అంటే మనకి ఆర్మీ కింద మనకి ఆర్మీ అన్నట్టు ఇది. సో ఇక్కడ డ్యూటీస్ అన్నా కూడా మనకి ఇది బెటర్ గానే ఉంటాయి. మనం ఎవరైతే ప్రైవేట్ జాబ్ చేస్తున్నా కానీ ఇంకా వేరే ఏ జాబ్ చేస్తున్నా కానీ మనం దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇది మనం ఏ విధంగా అప్లై చేయాలి ఏంటని ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. దీని సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి, సో దీని గురించి ఒక రెండు మన అప్లికేషన్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మనం అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటని చెప్తాము. దీనికి ముందుగా ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ ఈజీగా మనం పాస్ కావాలనుకుంటే UFJ app అనేది ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. లింక్ నేను డిస్క్రిప్షన్ లో కామెంట్ లో కూడా పిన్ చేస్తాను. యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు కోర్స్ అయితే ఉంటుంది. Territorial army officer PIB course అనేది ఉండడం జరుగుతుంది. ఈ కోర్సులో మీకైతే వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు ప్రతిదీ అయితే ఉంటాయి అన్నట్టు. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు ఈ క్లాసెస్ అయితే వినొచ్చు. మీరు పర్టికులర్ స్పెసిఫిక్ టైం అంటే ఏముండదు. ఆన్లైన్ క్లాసెస్ అయినప్పుడు మీకు కంఫర్టబుల్ టైం చూసుకుని ఉండొచ్చు. ప్రతి topic clear explanation, updated content అయితే వస్తుంది అన్నట్టు. సో మీరు ఎవరైనా కానీ జాబ్ సాధించాలి అని అనుకుంటారు ఖచ్చితంగా ఆఫీసర్లలో, అట్లీస్ట్ నేను ఈ ఏజ్ లో కూడా నేను వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సర్వ్ చేద్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే దీనికి ప్రిపరేషన్ అయితే అవ్వండి. మన కోర్సు మీకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. లాస్ట్ టైం వచ్చిన, బిఫోర్ లాస్ట్ టైం నోటిఫికేషన్ కూడా చాలా బెస్ట్ కంటెంట్ అయితే మనం అందించడం జరిగింది. మంచి రిజల్ట్ కూడా వచ్చేసింది అన్నట్టు. సో మీరు కూడా హార్డ్ వర్క్ చేయాలి అండ్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఇంటర్వ్యూ కూడా ఫేస్ చేయగలగాలి. మనకి కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే అవి కూడా చెప్తుంటాను నేను ప్రతిసారి రెగ్యులర్ గా. సో ఎనివే ఇప్పుడు అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలని మీ ఫోన్ లోనే స్టెప్ బై స్టెప్ చెప్తాను. నిదానంగా చూసి అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇక్కడ మనకి రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఫోటో, సిగ్నేచర్, డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసే దగ్గర మనకైతే కాస్త ఇబ్బంది అనిపిస్తుంది. అక్కడ మనం ఒకసారి చిన్నపాటిగా కొంచెం ఓపికతోటి చేస్తే అది కూడా చాలా ఈజీ అయిపోతుంది అన్నట్టు. ఓకేనా? సో లేట్ చేయకుండా అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు ufjus.com అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. మీరు ఇలా పైకి స్క్రోల్ చేయండి. చేశాక ఇక్కడ మనకి Territorial Army Officer Recruitment 2025 ఉంటుంది. దాని కింద MTS, SSGD upcoming notifications కూడా ఉంటాయి అన్నట్టు. సో ఏ అప్డేట్ అయినా ఇక్కడ నుంచి వస్తుంటాయి, మీకు చూసుకోవచ్చు. Territorial Army Officer level notification పైన క్లిక్ చేశాక మనకు అప్లికేషన్ డేట్ చూడండి. నేను ముందుగా డీటెయిల్స్ చెప్పి అప్లికేషన్ ఎలా చేసుకోవాలని చెప్తాను. 12th మే నుంచి ఏదైతే మన 10th June వరకు ఉంటుంది. ఎగ్జామినేషన్ వచ్చేసి జూలై 20నే ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎవరికైనా కానీ 500 రూపీస్ ఉంటుంది. ఏజ్ వచ్చేసి మీరు ఒకసారి చూసినట్లయితే 10th June 2025 వరకు స్టార్టింగ్ 18 ఇయర్స్ ఉండాలి. లాస్ట్ అనేది 42 ఇయర్స్ వరకు ఉండాలి. డిగ్రీ పాస్ అయిన వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎటువంటి హైట్, వెయిట్, చెస్ట్ అవసరం లేదు. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఫస్ట్ మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్. అది అయిపోతే ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్, తర్వాత మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది అన్నట్టు.
సో మీకు సిలబస్ అండ్ ప్యాటర్న్ అయితే చూసుకోవచ్చు. మనకి ఇక్కడ రీజనింగ్ ఉంటుంది పార్ట్ 1లో. సో అదేవిధంగా మనకి ఇదైతే ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇది మనకి ప్రతి సెక్షన్ కూడా 25 25 ఇస్తారు. అండ్ అదేవిధంగా జనరల్ నాలెడ్జ్ అండ్ అదేవిధంగా ఇంగ్లీష్ కూడా అయితే ఉండడం జరుగుతుంది. సో ప్రతిదీ కూడా మనకి 25 25 క్వశ్చన్స్ ఇస్తారు. ఓవరాల్గా 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ ఉంటుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్ కూడా 0.33 అయితే ఉండడం జరుగుతుంది కాబట్టి అదొకసారి గమనించండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయాక ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. సో మీరు ఎలా పైకి స్క్రోల్ చేయండి. ఇలా పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇచ్చారు అక్కడ TA officer register apply click here ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనం రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు ఫస్ట్. అండ్ ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మీరైతే ఫాలో కావాల్సి ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ లాగిన్ పైన క్లిక్ చేయండి. అండ్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత మనకి రిజిస్ట్రేషన్ ఐడి అండ్ పాస్వర్డ్ అనేది మనకి నార్మల్ మెసేజ్ వస్తుంది. And at the same time మనకి మెయిల్ కూడా వస్తుంది అన్నట్టు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, సో ఈ విధంగా క్లిక్ చేయగానే ఇక్కడికైతే వస్తాము. ఇక్కడ చూడండి, టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి ఆఫీసర్ ఎంట్రీ ఏదైతే ఉందో 2025ది. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అన్నట్టు ఇక్కడికి వచ్చేస్తాము. సో ఇక్కడ ఇలా వచ్చేసాక మన రిజిస్టర్ అయిపోయి ఉంటే ఆల్రెడీ లాగిన్ పై క్లిక్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం అప్డేట్స్ అయితే చూడండి. మన ఈ యొక్క వెబ్సైట్ అనేది ఓన్లీ అప్డేటెడ్ వర్షన్స్లోనే సపోర్ట్ చేస్తుంది. మీ గూగుల్ క్రోమ్ అయితే ఏ వర్షన్ అండ్ ఫైర్ ఫాక్స్ అయితే ఏ వర్షన్ ఉంటుంది. సో ఇలా అవన్నీ చూపిస్తుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మీరు ఒకసారి ఒకటికి రెండు సార్లు క్లియర్గా చూసుకోవాలి. మనకు స్టార్టింగ్ వచ్చేసి లెఫ్టినెంట్కి వెళ్తే ఉంటుంది అన్నట్టు. ఇది ఆఫీసర్ లెవెల్ సెలెక్ట్ అయిపోతే మనకి 56,000 నుంచి 1 lakh వరకు శాలరీ ఉంటుంది. ఇక్కడ మీకు 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it is అక్కడ మీ నేమ్ అయితే ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చేసాక పైకి స్క్రోల్ చేసి మీ మొబైల్ నెంబర్ అండ్ మీ మొబైల్ నెంబర్ confirm చేయమని, దాంతోపాటు ఇంకా వేరే ఆల్టర్నేట్గా వేరే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్పేసి వస్తుంది. ఈ నెంబర్స్ అన్ని కూడా మీవే ఇవ్వాలి. అండ్ ఆ కింద వచ్చేసి మెయిల్ అడ్రస్ అడుగుతుంది కదా, మెయిల్ కూడా ఇచ్చేసేయండి. కన్ఫర్మ్ మెయిల్ ఐడి కూడా ఇచ్చేసేయండి. మెయిల్ కానీ మొబైల్ నెంబర్ కానీ వర్కింగ్లో ఉండే చూసుకోండి, ఎందుకంటే మీకు ఓటీపీ అయితే వస్తుంది. అవి ఎంటర్ చేశాక జనరేట్ ఓటీపీ అని ఉంటుంది. జనరేట్ ఓటీపీ పైన కింద క్లిక్ చేసేయండి. చేయగానే మీకైతే ఓటీపీ అనేది మీ యొక్క మెయిల్కి అయితే వెళ్తుంది అన్నట్టు. సో ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసి మనం ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ ఒకటికి రెండు సార్లు చూసుకోండి. మీరు ఏ డీటెయిల్స్ ఎంటర్ చేసినా కానీ నిదానంగా మీరు పక్కన ఇంట్రెస్ట్ ఎంటర్ చేస్తే మాత్రం ఒకటికి మిస్టేక్ లేకుండా చూసుకోండి. సో మొబైల్ నెంబర్ తర్వాత మెయిల్ ఐడి, క్యాండిడేట్ నేమ్ ఇవన్నీ కరెక్టా కాదా అంటే ఓకే అని పెట్టేసి టిక్ చేసుకుంటాము. ఇలా టిక్ చేసుకున్న తర్వాత మనమైతే నెక్స్ట్ స్టెప్కి వెళ్తాము, సబ్మిట్ అయిపోతుంది. సో మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది అన్నట్టు. ఆటోమేటిక్గా మనం రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇక్కడ అప్లికేషన్ డీటెయిల్స్ ఉంటాయి. గో టు అప్లికేషన్కి వెళ్తాము, లేదా మీరు లాగౌట్ అయిపోయి మీకు మెయిల్ ఐడికి కానీ మొబైల్ నెంబర్ కానీ రిజిస్ట్రేషన్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది కదా, అది ఎంటర్ చేసిన కానీ చూసుకోవచ్చు. సో మీరు ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మెటీరియల్ అడుగుతుంది మనకి. ఇక్కడ ఇది మేల్ ఫీమేల్ కన్నా అడుగుతుంది, మెయిల్ పెట్టేసుకున్నాను. డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ 10th మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలా ఇవ్వాలి. సో ఇక్కడ వచ్చేసి నేషనాలిటీ అంటే సిటిజన్ ఆఫ్ ఇండియా అని ఉంది కదా, అది క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత మనకి ఇక్కడ ఇంతకుముందుకు మీకు టీఏకి ఎప్పుడైనా అటెంప్ట్ చేశారా ఇంతకుముందుకు ఆఫీసర్ లెవెల్లో దానికంటే చేస్తున్నాము చేసామని చెప్పండి, లేకపోతే చేయకపోతే చేయలేదని చెప్పండి. చేస్తున్నాము ఎన్ని అటెంప్ట్ చేస్తారని అడుగుతుంది. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి అంటే 2 అయితే 2 అని పెట్టండి, అసలుకే చేయకపోతే 0 పెట్టుకోవచ్చు, 1 పెట్టుకోవచ్చు. ఓకేనా. సో అలా మనం చేసిన తర్వాత పర్సనల్ డీటెయిల్స్ అని ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి మీ name, father name, mother name ఇవి ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి మెటీరియల్ స్టేటస్ అడుగుతుంది. మ్యారీడ్ అయితే మ్యారీడ్ పెట్టండి, వైఫ్ ఉంటున్నామో అక్కడ ఆప్షన్ ఉంటుంది, లేదా డివోర్స్ ఇస్తే డివోర్స్ అని పెట్టేసుకోండి. అది పెట్టేసుకున్న తర్వాత మన మెటీరియల్ స్టేటస్ ఇచ్చేసిన తర్వాత మనకి సిటీస్ అడుగుతుంది. ఇది మనకి ఎగ్జామినేషన్ సిటీస్ ఉంటుంది కదా, అది మనం ఎక్కడ ఇవ్వాలనుకుంటున్నాం అనేది మనకి ప్రియారిటీ అడుగుతుంది అన్నట్టు. సో అవి మనం ఇక్కడ ఇచ్చేస్తాం అన్నట్టు. ఇప్పుడు మనం ఇచ్చే డీటెయిల్స్ చాలా ఇంపార్టెంట్. స్టేట్ సెలెక్ట్ చేసుకుంటాము. మన తెలంగాణలో 3 ఉన్నాయి కాబట్టి వరంగల్, హైదరాబాద్, ఖమ్మం ఉంది కాబట్టి నేను దగ్గరలో ఉందే చూస్ చేసుకుంటాను. అలా 3 సెంటర్స్ చూస్ చేసుకోవచ్చు. తెలంగాణలో 3 కాబట్టి 3 పెట్టేసుకోవచ్చు. తర్వాత ఏపీలో రిమైనింగ్ 2 పెట్టేస్తాను. ఇక్కడ మీరు ఎంప్లాయ్ అని అంటే ఎస్ ఎంప్లాయ్ అని పెట్టేశాను. సో ఎంప్లాయ్ అని పెట్టేస్తే మనకి ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయిడ్ అని పెట్టేశాను. మీరు ఏదైనా చిన్న జాబ్ చేస్తారు కానీ ప్రైవేట్ ఎంప్లాయ్ కింద పెట్టేసుకోవచ్చు. అది ఏ జాబ్ అనేది ఇక్కడ చూసుకోండి. ఎడ్యుకేషన్ ఫీల్డ్ కాబట్టి టీచింగ్ అని పెట్టుకోవచ్చు, లేదా ఎడ్యుకేషన్ అని పెడతాం. మీ సాఫ్ట్వేర్ అయితే సాఫ్ట్వేర్ అని పెట్టుకోండి, లేదా ఇంకా వేరే ఏదైనా బిజినెస్ చేస్తే బిజినెస్ అని పెట్టేసుకోండి. ఆ బిజినెస్ నేమ్ ఇచ్చేయండి. అది టెంపరీ, అది మీకు పెద్ద ఫోకస్ ఏం చేయరు. సేవ్ అండ్ నెక్స్ట్ పైన మీరు క్లిక్ చేయండి. చేశాక డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి నెక్స్ట్ పేజెస్కి వెళ్తుంది అన్నట్టు. ఇక్కడ అడ్రస్ కింద వచ్చేసి మనకి ఏంటంటే మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ని బేస్ చేసుకొని అయితే ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. మీకు ఏదైనా కాల్ లెటర్ ఇవంటి రావాలన్నా కానీ మనకి ఇక్కడ వీటిని బట్టి ఉంటుంది. సో అడ్రస్ కంట్రీ ఇచ్చేసేయండి, సిటిజన్ వచ్చేసి అది కూడా ఇచ్చేసేయండి. మనకి ఇక్కడ స్టేట్ అడుగుతుంది కదా, స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ స్టేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిస్టిక్ అడుగుతుంది, డిస్టిక్ కూడా ఇచ్చేసేయండి. ఓకేనా. సో మీరు డిస్టిక్ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ పోస్టల్ పిన్ కోడ్ అడుగుతుంది. మీ యొక్క పిన్ కోడ్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చేసేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు నిదానంగా చూసుకొని చేసుకోండి. నేను ఫోన్లోనే చేస్తూ చూపిస్తున్నాను, ఎందుకంటే మ్యాక్సిమం మనకి చాలా మంది కూడా ఫోన్ల ద్వారానే చేసుకుంటారు కాబట్టి ఫోన్లోనే చూసి చూపిస్తున్నాను. ఓకేనా, అలా చూసి చూపిస్తున్నాను అంటే మీకు కూడా అలానే చూసుకోండి. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పర్మనెంట్ అడ్రస్, ఈ కరస్పాండెంట్ అడ్రస్ సేమ్ అంటే ఎస్ అని పెట్టేస్తున్నాను. ఎస్ అని పెడితే నేను మళ్ళీ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. నో అని పెడితే మాత్రం డిఫాల్ట్గా ఎంటర్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. ఓకేనా. సో ఇచ్చేసిన తర్వాత మళ్ళీ సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. ఓకేనా, డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వచ్చేసింది. సో ఇలా వచ్చాక మన ఎడ్యుకేషన్ డీటెయిల్స్కి అయితే వచ్చేస్తున్నాము. క్వాలిఫికేషన్ అండ్ అదేవిధంగా ఎక్స్పీరియన్స్ సంబంధించినవి అడుగుతుంది అన్నట్టు. ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి మనకి గ్రాడ్యుయేషన్ అనేది మ్యాండేటరీ అని చెప్తున్నారు ఇక్కడ. ఓకేనా. సో కాబట్టి ఇక్కడ ఆఫీసర్ లెవెల్ కాబట్టి చూడండి, మనకి ఇక్కడ బేసిక్ 10th details ఏదైతే ఉంటుందో అది అడుగుతుంది అన్నట్టు. ఇక్కడ నేమ్ ఆఫ్ the board అని అంటే మీరు state board of Telangana, state board of Andhra Pradesh ఇవి అంటాయి కదా, సో అది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ ఇయర్ ఆఫ్ పాసింగ్ వచ్చేసి మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారో అది ఇచ్చేయాలా. సో ఇక్కడ ఇన్స్టిట్యూట్ నేమ్ అంటే మీరు స్కూల్ పేరు ఉంటుంది కదా, ఆ స్కూల్ పేరు అయితే ఇచ్చేసేయండి. ఓకేనా. ఇలా ఇచ్చేసిన తర్వాత మనకి పర్సంటేజ్ అడుగుతుంది మనకి, అంటే ఇక్కడ next please select any following అని ఉంది కదా. సో ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే సో మనకు దీనికి ఏది అడుగుతుంది ఇక్కడ చూద్దాం, చూడండి, క్లిక్ చేస్తాము. సో ఇక్కడ పర్సంటేజా లేకపోతే సిజిపిఎల్ అని అడుగుతుంది అన్నట్టు మార్క్స్ అనేది. సో సిజిపి అయితే సిజిపి పెట్టండి, నేను పర్సంటేజ్ అయితే పర్సంటేజ్లో వచ్చాయని పెట్టండి. సో సిజిపి అని క్లిక్ చేస్తాను. టోటల్ ఆబ్టైన్ మార్క్స్ అంటే నాకు 8 పాయింట్స్ వచ్చాయి కాబట్టి నేను 8 అని పెట్టేస్తాను. ఓకేనా. సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి మీరు అది పెట్టేసుకోండి. నాకు ఇక్కడ మాక్సిమం మార్క్స్ వచ్చేసి మనకి ఏంటంటే 10 పాయింట్స్ ఉంటుంది కాబట్టి 10 అని పెట్టేస్తున్నాను. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ సో ఇలా ఇచ్చేసేయండి. ఇలా ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి పర్సంటేజ్ ఉంటుంది కదా, పర్సంటేజ్ పైన క్లిక్ చేసేయండి. పర్సంటేజ్ వచ్చేసి మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 8 పాయింట్స్ అంటే 80 అని పెట్టేసేయండి. తర్వాత ఇక్కడ 12th details ఇచ్చేసేయండి. 12th డీటెయిల్స్లో మనకి ఇక్కడ ఏదైతే మన ఇంటర్మీడియట్ ఉంది కదా, ఇంటర్మీడియట్ బోర్డు పేరు ఎంటర్ చేయండి. ఇయర్ ఆఫ్ పాసింగ్ వచ్చేసి మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారన్నది 2000 మెమో పైన ఉంటుంది, మీకు ఐడియా లేకపోతే మెమో పైన చూసుకోవచ్చు అన్నట్టు. సో అది ఇచ్చేసేయండి, ఓకేనా. సో మీరు ఏదైతే డిగ్రీ అడుగుతుంది కాబట్టి బేసిక్ దాని కింద క్వాలిఫికేషన్స్ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు, ఓకే. సో ఇక్కడ వచ్చేసి మనము బోర్డు ఇచ్చేస్తాము. ఇచ్చిన తర్వాత ఇయర్ ఆఫ్ పాసింగ్ ఇస్తాము, ఇన్స్టిట్యూట్ నేమ్ అనేది ఇచ్చేస్తాము. అవి ఇచ్చేసిన తర్వాత మనము ఏ స్ట్రీమ్ ద్వారా పాస్ అయ్యాము, పర్సంటేజ్ ఎంత వచ్చింది ఏంటని ఇచ్చేస్తాము. టోటల్గా మనకు అప్టైన్ మార్క్స్ అంటే మనకి ఎంత వచ్చాయనేది ఇస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ 833 వస్తే అది పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టోటల్ మాక్సిమం మార్క్స్ వచ్చేసి మీకు 1000 మార్క్స్ కాబట్టి 1000 అని పెట్టేస్తాం. సో ఇలా పర్సంటేజ్ అంటే 833 అంటే 83% అనేది తీసుకుంటాం మనకి. ఇక్కడ గ్రాడ్యుయేట్ అనేది మనకి డిగ్రీ ఏదైతే ఉందో క్వాలిఫికేషన్ ఏంటి, క్వాలిఫికేషన్ డిగ్రీ అంటే బీఎస్సీ కంప్యూటర్సా, బీఏ కంప్యూటర్సా, సో ఇవన్నీ కూడా ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత కాలేజ్ పేరు ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఏ ఇయర్లో పాస్ అయ్యారు అనేది అది ఇక్కడ మంత్ ఇయర్ అడుగుతుంది, అది ఇచ్చేసేయండి, ఓకేనా. సో మీకు ఏం టెన్షన్ ఏం లేదు. అది ఇచ్చేసిన తర్వాత పర్సంటేజ్లో మార్క్స్ వస్తే టోటల్ ఎన్ని మార్క్స్ ఉంది మీకు విత్ ప్రాక్టికల్ అంతా కలిపి చూసుకొని మీకు వచ్చిన మార్కులు ఇచ్చేయండి. కానీ లీగల్ డీటెయిల్స్ వచ్చేసి మీరు ఏదైనా క్రిమినల్ కేసులో ఉన్నారా, మీకు ఏమైనా ఎప్పుడైనా అరెస్ట్ అయిపోయారా, లేదంటే ఏదైనా కోర్టుకు వెళ్ళారా, లేదంటే పోలీస్ స్టేషన్ సంబంధించిన ఏదైనా మీకు ఎగనెస్ట్ ఏదైనా పెండింగ్ కేసెస్ ఏమన్నా కానీ వాటన్నిటిలో కూడా ఎస్ are no అని అంటుంది. మీరు ప్రతిదీ కూడా ఇన్ కేస్ మీకు ఏదైతే కోర్టుల కేసెస్ కానీ ఇవంటి ఏమైనా ఫైల్ కనుక అయితే ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే అది ఎస్ అని పెట్టేసుకోవచ్చు, లేదంటే నో అనే పెట్టేసేయండి, ఓకేనా. సో అది చూసుకొని ఒకటి రెండు సార్లు, ఇవి మనకి చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి సేవ్ అండ్ నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేస్తాము. చేసి మనకి డేటా సేవ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఇవి చాలా ఇంపార్టెంట్, ఈ యొక్క స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్ అనేది. ఇక్కడ మనకి ప్రతిదీ కూడా క్లిక్ here to upload అని ఉంది కదా. సో ఇక్కడ వచ్చేసి మనకి ఫస్ట్ మన యొక్క పాస్పోర్ట్ సైజ్ అయితే ఫోటో అడుగుతుంది అండ్ స్కాన్ చేసి మంచిగా నీట్గా అప్లోడ్ చేయండి. తర్వాత సిగ్నేచర్, తర్వాతకి మనకు 10th మేము అడుగుతుంది, తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ ఉంటే హైయర్ ఎడ్యుకేషన్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. సో డిగ్రీ వరకు అయితే మ్యాండేటరీగా అప్లోడ్ చేయాలి. హైయర్ ఎడ్యుకేషన్ అనేది ఉంటే పెట్టండి, లేకపోతే లేదు. ఇక్కడ అన్ని కూడా అప్లోడ్ చేస్తుండాలి. నేను ఏ విధంగా అయితే చేస్తున్నాను అయితే ఇక్కడ మీకు 100 నుంచి 200 KB మధ్యలోనే ఉండాలి, అది జేపీజీ ఫార్మేట్లో ఉండాలి అండ్ క్లియర్గా నీట్గా ఉండాలని చెప్తున్నారు అన్నట్టు వాళ్ళు. సో అలా అయితేనే యాక్సెప్ట్ చేస్తుంది, లేదంటే ఫోటో అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. ఇక్కడికి వచ్చాక అప్లోడ్ అవ్వట్లేదు, అప్లోడ్ అవ్వట్లేదు అని మీరు కమెంట్స్ పెట్టినా ఏదైనా కాల్ చేసినా కానీ దానికి రెస్పాండ్ అయితే ఉండదు. చూసుకోండి, మళ్ళీ నీట్గా అప్లోడ్ చేసుకోండి అని మాత్రమే చెప్తాం అన్నట్టు. అండ్ మీ దగ్గరలో నెట్ సెంటర్ ఉంటే వాళ్ళకి అడగండి, వాళ్ళు ఒకటి ఇన్స్ట్రక్షన్ చూసి ప్రతిదీ స్టెప్ బై స్టెప్ అయితే పెడతారు. సో ఇక్కడ అప్లోడ్ అయిపోయిన తర్వాత మీకైతే ప్రతిదీ కూడా అన్ని డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత పేమెంట్ అనేది 500 రూపీస్ అయితే ఉంటుంది. మీరు అది పేమెంట్ మోడ్ వచ్చేసి ఆన్లైన్ పేమెంట్ అనేది క్లిక్ చేసుకొని మీరు ఒక డిక్లరేషన్ ఉంటుంది కింద, ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని కూడా యాక్సెప్ట్ చేసుకొని అమౌంట్ అనేది మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేసుకోవచ్చు, కార్డు ద్వారా కూడా చేసుకోవచ్చు అన్నట్టు మీకు ఆప్షన్స్ అయితే ఉంటాయి. పేమెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు హిస్టరీ ఆఫ్ పేమెంట్ అప్లికేషన్కి వెళ్ళి మీరైతే మీ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసేసుకోవచ్చు. అది అప్లికేషన్ సబ్మిట్ అయిందా లేదా చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు చూసుకోవచ్చు. మీరు అప్లికేషన్ కానీ ప్రింట్ తీసేసుకోవచ్చు. మీకు అడ్మిట్ కార్డ్ అనేది మళ్ళీ రాగానే మనం అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తూ ఉంటాం అన్నట్టు. కాబట్టి మీరు ఏం వరీ అవ్వాల్సిన అవసరమే లేదు. ఏమైనా ఎర్రర్స్ కూడా మీరు పెడితే ఇక్కడ ఈ విధంగా అయితే చూపిస్తుంది, ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో.